అభివృద్ధి కార్యకలాపాలకు ఎంపీ ఎమ్మెల్యే భూమి పూజ అనంతపురంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ భూమి పూజ చేశారు రామ్నగర్ పార్కు దగ్గర రామ్నగర్లోని సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రోడ్డు వరకు సిపి రోడ్డు సర్కిల్లో సిసి డ్రైన్ కు భూమి పూజ చేశారు అనంతరం హౌసింగ్ బోర్డు ఎస్బీఐ కాలనీ న్యూ రెవెన్యూ కాలనీలో పర్యావరణ పరిరక్షణ కోసం ఎమ్మెల్యే మొక్కలు నాటారు గత వైసీపీ పాలకులు నగరాన్ని భ్రష్టు పట్టించారని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పేర్కొన్నారు సీఎం చంద్రబాబు సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు వైసీపీ పాలకులు అభివృద్ధి చేయకపోయినా మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయన్నారు రోడ్డు డ్రైనేజీ భ్రష్టు పట్టించారన్నారు గత పాలకులు చేయని అభివృద్ధి తాము చేసి చూపిస్తామన్నారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమంలో భాగంగా ఈరోజు అనంతపురం నగరంలో మా శాసభ్యులు దిగుబాటు వెంకటేశ్వర ప్రసాద్ గారి సారథ్యంలో అనేకమైనటువంటి రోడ్లు కాలువలు ఇక్కడ ఉంటే సమస్యల పట్ల ఎప్పటికప్పుడు సిద్ధ వహిస్తూ అన్ని ప్రాంతాలు పర్యటన చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా ఈరోజు సబ్రి సబ్స్ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి పార్క్ వద్ద ఉన్నటువంటి రోడ్డుని విడల్పు చేసే కార్యక్రమాన్ని ఎనభై రెండు లక్షల ఈ ఈరోజు కార్యక్రమం ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది ఈరోజు అనంతపురం నగరంలో అన్ని చోట్ల కూడా గత ఐదు సంవత్సరాల పరిపాలన నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రతి ప్రాంతాన్ని సందర్శించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైనేజ్ సౌకర్యం కావచ్చు రోడ్డు సౌకర్యం కావచ్చు ఇతర మౌలిక సదుపాయాల పట్ల శ్రద్ధ వహిస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు నిర్విరంగా కొనసాగుతున్నాయి ఈ కార్యక్రమం భాగంగా ఈరోజు దాదాపుగా మూడు కార్యక్రమాలు ఈరోజు వివిధ ప్రాంతాల్లో రోడ్లు అయితేనేమి డ్రైన్లు అయితే కమిటీ భవన్లో కూడా ప్రారంభం చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఇంకా ముందు ముందు కూడా ఇంకా భవిష్యత్తులో అనేక పథకాలు తీసుకొచ్చి అనంతపురం నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇంకా చాలా కార్యక్రమాలుగా ముందు ముందుకు మేము నడిపించడానికి సిద్ధంగా ఉన్నాము మా సారథ్యంలో తెలుగుదేశం పార్టీ నా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారి యొక్క సహకారంతో అనంతపుర శాసనసభ్యులు అదేవిధంగా నేను ఎంపీ ఫండ్స్ కూడా తీసుకొని అనంతపురం నగరంలో అనేకమైనటువంటి సమస్యలతో కుట్టుమిట్టు ఈ ప్రాంతాన్ని అన్ని రకాల్లో ముందు తీసుకోవాలంటే ఆలోచనతో ముందుకెళ్తున్నాం తప్పకుండా ఇవన్నీ కూడా పూర్తి చేసి వచ్చే రాబో కార్పొరేషన్ ఎన్నికల్లో విజయదంది మోగించే దిశగా ఈరోజు మేము ప్రతి గ్రా వార్డులో కూడా పర్యటన చేస్తూ అందరినీ అక్కడ ఉన్న సమస్యలు కూడా ఒకట ఒకటగా పరిష్కారం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా దాదాపు మూడు వర్కులు ఓపెనింగ్లు చేయడం జరుగుతుంది దాదాపు కోటిన్నర లక్షల రూపాయలతో ఈరోజు అనంతపురం అర్బన్ మున్సిపాలిటీలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది గత ఐదేళ్లలో అనంతపురం అర్బన్ నియోజకవర్గాన్ని నాశనం చేసి పెట్టారు ఎక్కడే కానీ అయిపోయినాయి ఇవన్నీ మళ్ళీ మేము ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే దాదాపు వంద కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు ఒకటే దాదాపు ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఎనభై రెండు లక్షల రూపాయలతోనూ అలాగే శ్రీకంఠం సర్కిల్లోనూ అలాగే శ్రీనివాస్ నగర్లో కమ్యూనిటీ భవన్ ఇవన్నీ కలిపి కోటిన్నర రూపాయలు ఈరోజు మా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అన్నతో కలిపి భూమి పూజలు చేయడం జరుగుతూ ఉంది అలాగే గత ఐదేళ్ళలో చూస్తే డంపింగ్ యాడ్ అయితే ఏమి డ్రైన్లు అయితే ఏమి అలాగే రోడ్లు అయితే ఏమి ఎక్కడే కానీ ఒక రోడ్డు చేసిన దాఖలాలు లేవు కానీ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలోనే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేప చేపెట్టాం ముఖ్యంగా అనంతపురంలో రోడ్లు రుద్రంపేట రోడ్డు అయితే ఏమి అలాగే ఎయిటీ ఫీట్ రోడ్ అయితే ఏమి ఇవన్నీ మేము వచ్చిన తర్వాత చాలా అద్భుతంగా చేసామని చెప్పేసి తెలియజేస్తుంది